ఈసారి సంక్రాంతి కీడుతో వచ్చింది. పుష్పమాసంలో ఈసారి సంక్రాంతి కీడుతో వచ్చింది. ఈసారి అంటే 2024వ సంవత్సరం 15వ తారీఖు సోమవారంతో సంక్రాంతి రానుంది. ఈ సంక్రాంతి కాస్త కీడుతో వచ్చింది అని, తమ సంతానం అయినటువంటి కొడుకులకి కీడు జరిగే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్య శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అయితే ఆ కీడు నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా ప్రతి తల్లి ఈ పరిహారం చెయ్యాలి అని, ఈ పరిహారం చేశాక మళ్ళీ సంక్రాంతి అయ్యాక ఆ పరిహారం చేసినటువంటి వస్తువులను ఈ విధంగా చేస్తే గనక మీ పిల్లలకి ఎలాంటి ఆపద వాటిల్లదు అని, వారు ఆపదల నుండి బయటపడతారు అని, కీడు నుండే కాదు వారి జాతకంలో దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. సహజంగా సంక్రాంతి అనేది నూతన సంవత్సరంలో అతి పెద్దగా ఘనంగా జరుపుకునే మొట్టమొదటి పండగ. ఈ పండగ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఘనంగా గొప్పగా జరుపుకుంటారు. ఈ పండగ వాతావరణం నెల రోజుల నుండే ప్రారంభమవుతుంది. అయితే సంక్రాంతి రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటారు పెద్దలు. సంక్రాంతిని కీడదినం, పీడ రోజులు అని కూడా అంటూ ఉంటారు. మరి ఈ పీడ దినములలో ఖచ్చితంగా ఎవరిపైనా అయినా సరే కీడుతో వస్తూ ఉంటుంది ప్రతిసారి. అయితే ఈ సంవత్సరంలో కొడుకులపై కీడుతో వచ్చింది. అయితే ఈ కొడుకులపై ఉండే కీడుని ఎలా తొలగించాలి అనే దానికి కూడా పరిష్కారంగా జ్యోతిష్య శాస్త్ర పండితులు ఒక పరిహారాన్ని కూడా వివరించారు. ఆ పరిహారాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా కొడుకులు అంటే వంశాన్ని ఉద్ధరించేవారు, వంశోద్ధారకులు. కొడుకులు చివరి వరకు తల్లిదండ్రుల కళ్ళ ముందే ఉండి వారి బాగోగులు చూసుకుంటారు అని, అలానే తమ వంశాన్ని ఉద్ధరిస్తారు అని, వంశోద్ధారకులు అని ఎప్పుడూ కూడా తల్లి తండ్రి కొడుకులపై కాస్త ఎక్కువే ప్రేమను చూపిస్తూ ఉంటారు. తమ పిల్లలు ఎంతో ఎదుగుతూ ఉంటే అంత సంతోషంగా ఉంటారు. తమ పిల్లల కోసమే ఏ తల్లి తండ్రి అయినా ఎంత కష్టపడినా, ఎంత సంపాదించినా, ఎన్ని పూజలు వ్రతాలు నోములు నోచినా సరే తాము పిల్లలు బాగుండాలి, తమ సంతానంలో జన్మించినటువంటి కుమారులు ఎల్లవేళలా ఆనందంగా ఉండాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి, గొప్ప శిఖరాలకు ఎదగాలి, ఎల్లప్పుడూ నవ్వుతూ ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి అని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటూ ఉంటారు. తమ సంతోషం సుఖం కంటే ఎక్కువ ఏదీ కాదు అంటూ ఉంటారు. అంతేకాదు, తమ పిల్లలు ఆరోగ్యంగా నవ్వుతూ తమ కళ్ళ ముందు ఉన్నత స్థాయికి ఎదిగి ఉంటే ఆ తల్లి తండ్రికి అంతకు మించిన ఆనందం, ఐశ్వర్యం ఇంకొకటి ఉండదు అని చెప్పుకోవచ్చు.
అలాంటి పిల్లలకి ఏ చిన్న కీడు జరిగినా సరే ఏ తల్లి తండ్రి కూడా నవ్వుతూ ఉండలేరు, ఆనందంగా గడపలేరు. తమ పిల్లల బాగోగుని కోరుకునేవారు ఎల్లవేళలా తాము బాగుండాలి అని ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. ఆ పూజల ఫలితంగా తమ కుమారులు ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉంటారు. మరి అలాంటి పిల్లలకి చిన్న కీడు జరిగినా ముప్పు జరిగినా ఏ తల్లి కూడా చూస్తూ ఉండదు. అలాంటిది తమ పిల్లలకి ఏ కీడు జరగకుండా ముందుగానే ఎన్నో రకాల పూజలు వ్రతాలు చేసే ప్రతి తల్లి కూడా తమ పిల్లలకి కాస్త బాగోదు అన్నా ఏదైనా పూజలు చేయడానికి సిద్ధమవుతుంది. అయితే అదేవిధంగా సంక్రాంతి అనేది తెలుగువారిలో గొప్ప పండగ, చాలా అందమైన అద్భుతమైన పండగ. ఈ పండగ కాస్త కీడుతో వచ్చింది. దీనికి పరిష్కారం కూడా పండితులు వివరించారు. అయితే ఈ పండగ అనేది అందరూ ఘనంగా గొప్పగా జరుపుకుంటారు. కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు, ఇవన్నీ కూడా పండగ వాతావరణాన్ని తీసుకువస్తాయి. అంతేకాదు, ఈ పండగ ఆనందానికే కాదు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. సైన్స్ పరంగా కూడా ఈ పండగ వెనకాల ఎంతో రహస్యం దాగి ఉంది. గోమయం అంటే గోవు పేడ. ఈ పేడ లక్ష్మీదేవికి ఇష్టం. అంతేకాదు, ఈ పేడలో ఎన్నో రకాల ఆయుర్వేద గుణాలు కూడా ఉంటాయి. ఈ పేడ మన కంటికి కనిపించని మన శరీరానికి హాని చేసి సూక్ష్మజీవులను నాశనం చేస్తుంది. తద్వారా మనకు ఆరోగ్యం లభిస్తుంది. అంతేకాదు, ఈ సంక్రాంతి అనగానే ఇంటింటా ప్రతి రైతు కూడా ఎంతో ఆనందంగా ఉంటారు, ముఖ్యంగా పల్లెటూర్లలో. ఎందుకంటే సంవత్సరం మొత్తం కష్టపడిన పంట చేతికి రాగానే తమ పంటను చూసుకుంటూ ఎంతో ఆనందంగా గడిపేస్తూ ఉంటారు. ధనరాశులతో సమానంగా భావించే ధాన్యరాశిని చూసుకుంటూ ఎంతో సంతోషంగా గడుపుతారు. ముందుగా వచ్చిన కొత్త బియ్యంతో వంటలు అంటే ముందు బెల్లాన్ని వాడి సూర్యనారాయణులకి సమర్పించి ఆ తరువాత ఆ బియ్యంతో పిండి వంటలను తయారు చేసి ఆ పిండి వంటల్లో ఎన్నో నువ్వులను వాడుతూ ఉంటారు. ఆ నువ్వులు మనకు చలిని తట్టుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. అంటే మారుతున్న సీజన్ ప్రకారం చల్లగా వీచే చల్లటి గాలుల నుండి మన శరీరంలో ఉష్ణం అనేది జనరేట్ అయి చలిని తట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాదు, సంక్రాంతి అంటే మనకు ఆనందాన్ని తీసుకువచ్చేది. సంక్రాంతి రోజున గొబ్బెమ్మలు అనేవి లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఎంత అందమైన ముగ్గు ఉంటే అంత అందమైనటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పనిసరి వస్తుంది. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. అలానే సంక్రాంతి రోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయానికంటే ముందే స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసి రంగురంగుల ముగ్గులను పెట్టి అలానే సూర్యునికి ఆద్యం సమర్పించాలి. ఎందుకంటే సంక్రాంతి అనేది సూర్యనారాయణులకి సంబంధించింది. సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలో నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనినే సంక్రమణం అని కూడా పిలుస్తూ ఉంటారు. అందుకే సంక్రాంతిని సంక్రాంతి సంక్రమణం అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ పండగ రోజు ఉదయం నిద్ర లేచాక స్నానం చేశాక సూర్యునికి ఆద్యం సమర్పించాలి. ఆద్యం ఎలా సమర్పించాలి అంటే ఒక రాగి చెంబుని తీసుకొని అందులో నీటిని పోసి ఎర్రని పుష్పాన్ని వేసి తూర్పు దిక్కున ఉన్నటువంటి ఏవైనా చెట్లకు కానీ లేదా తులసి చెట్టుకు కానీ పైనుండి నీరుని సమర్పించటం, దీనినే ఆద్యం అని పిలుస్తూ ఉంటారు. ఇలా సంక్రాంతి రోజు తప్పనిసరి సూర్యునికి ఆద్యం సమర్పించటం వల్ల మీకు మీ కుటుంబానికి ఎలాంటి హాని జరగదు. ముఖ్యంగా మీ ఇంట్లో ఉండే వారిపై కోపతాపాలు తగ్గిపోతాయి, ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక మీ ముఖంలో ఒక తెలియని కళ, ఆనందం, తేజస్సు కనిపిస్తుంది. అంతేకాదు ఏదైనా సాధించగలం అనే నమ్మకం, ధైర్యం కూడా వస్తుంది. సూర్య భగవానుని యొక్క తేజస్సుతో ఖచ్చితంగా మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక Sankranthilopu kodukulu unnavaru ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అయితే ఒక కొడుకు ఉన్నవారు ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి వారినే ఐదుగురిని డబ్బులు అడిగి సేకరించాలి. అలా సేకరించినటువంటి డబ్బులతో మట్టి గాజులను తీసుకోవాలి. మట్టి గాజులు అంటే అవి కూడా శుభప్రదమైనటువంటి రంగులలో ఉండాలి. అంటే ఆకుపచ్చ రంగు కానీ లేదా పసుపు రంగు కానీ ఉండాలి. అప్పుడే మీ యొక్క కొడుకులకి కీడు నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ మంగళకరమైనటువంటి గాజులను ధరించాలి. ఇలా ఒక కొడుకు ఉన్నవారు ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి వారిని డబ్బులు అడిగి సేకరించి వాటితో గాజులను ధరించాలి. అలా ధరించినటువంటి గాజులు చేతిపైన ఎన్ని రోజులు ఉంచుకోవాలి అంటే సంక్రాంతి అయ్యే వరకు ఉంచుకోవాలి. సంక్రాంతి అయిన మరుసటి రోజు అంటే కనుమ రోజు వాటిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ ఏదైనా చెట్టు కింద మొదట్లో పెట్టడం కానీ లేదా పారే నీటిలో కానీ వేయడం చేయాలి. వాటిని మళ్ళీ ధరించకూడదు. ఇలా చేస్తే మీ కొడుకులు కీడు నుండి బయటపడతారు అని పండితులు వివరిస్తున్నారు. ఇక ఇలా చేయటం వల్ల వారు వారి కీడు నుండి బయటపడతారు. ఎలాంటి ఆపద కీడు ఉండదు. శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండవు. శని జాతకంలో ఎప్పుడూ కూడా పాజిటివ్గానే ఉంటారు. అంతేకాదు శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతక దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవడం, గ్రహ దోషాలు వంటివి ఏవి కూడా ఉండవు. వారి జీవితం అనేది ఉన్నత స్థాయి వైపు అడుగులు వేస్తూ ఉంటుంది. మెల్లిమెల్లిగా వారి జాతకం మారుతుంది. స్త్రీ వేసుకునే అటువంటి గాజులు కేవలం భర్త ఆరోగ్యం, ఆయుష్, తెలుగు సాంప్రదాయాన్ని ఉట్టిపడటం వంటివే అనుకున్నాము. కానీ ఇప్పుడు స్త్రీ వేసుకునే గాజులు అనేవి తమ సంతానంలో ఉండే కీడుని కూడా తొలగించగల అద్భుత శక్తిని కలిగి ఉంటాయి అని కూడా ఇప్పుడే అర్థమవుతుంది. అయితే ప్రతి స్త్రీ కూడా తమ సౌభాగ్యాన్ని, తమ సౌందర్యాన్ని, తమ యొక్క పిల్లల భవిష్యత్తుని పెంచుకోవడానికి తాము చేతుకు వేసుకునే గాజులు కూడా ఎంతో బాగా ఉపయోగపడతాయి. అవి లక్ష్మీప్రదమైనటువంటివి. అందాన్ని, అలంకారాన్ని పెంచి ఐశ్వర్యాన్ని కూడా పెంచుతాయి, ఆరోగ్యాన్ని పెంచుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.